హాయ్, హలో. ఇక్కడ చూడండి, ఎంత అందమైన ఫ్లవర్స్ చూసారా? ఎంత అందంగా ఉన్నాయో. ఇవేంటో తెలుసా? మందార గోంగూర అండి. అసలు గోంగూరలో ఇంత అందమైన ఫ్లవర్స్ చూసారా అండి మీరు? చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు. సూపర్ కదా అసలు. సూపర్ అంటే సూపర్, ఇంకంతే. చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఇదంతా కూడా ఎన్ని మొక్కలో తెలుసా? మొత్తం కూడా ఒకటే మొక్క అండి. మొత్తం కూడా ఒకటే మొక్క. చూడండి అసలు, బాబా బాబా, ఆ కలర్స్ చూస్తా ఉంటే ఎంత బాగుంది అసలు, ఎంత అందంగా ఉన్నాయో అసలు. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ప్రతి ఒక్క పువ్వు. ఇవన్నీ కూడా మళ్ళీ సీడ్స్ అవుతాయండి, విత్తనాలు అవుతాయి. ఇక్కడ చూడండి, మొదలైతే అక్కడ ఉందండి మొదలు, పెద్ద మొదలు. ఎంత అందంగా ఉన్నాయో చూడండి అసలు ఫ్లవర్స్. బా సూపర్. నాకు రెండు కళ్ళు చాలట్లేదు అసలు ఈ ఈ ఫ్లవర్స్ అందాలని చూస్తుంటే. Super super. ఒకేసారి ఇన్ని ఫ్లవర్స్ చూడటం భలే ఉంది అసలు. పైగా ఒక్కటే మొక్క, ఇంత ఎక్కువగా ఫ్లవర్స్ వచ్చాయి. నేను ఇంకా దూరం వెళ్తాను చూడండి. ఇదిగోండి, ఇదంతా కూడా గోంగూరే. సీడ్స్ తీయడానికని వదిలేసాను. నేలలో వేస్తే ఇలా ఉంటుందన్నమాట. అలాగే వీటి మొగ్గలు కూడా చాలా అందంగా ఉంటాయండి, బ్లాక్గా. చూడండి, ఇదిగోండి ఎంత అందంగా ఉన్నాయి కదండి అసలు. కానీ ఇవి చాలా ముళ్ళు ఉంటాయండి, చాలా అంటే చాలా ఉంటాయి. ఇప్పుడు గులాబీ పువ్వు ఉంది, గులాబీ పువ్వు ఎంత అందంగా ఉంటుంది, అలాగే వాటికి ముళ్ళు కూడా ఎక్కువ ఉంటాయి. ఇవి నాకు తెలిసి రేపు మార్నింగ్ ఇవన్నీ కూడా విచ్చేసుకుంటాయండి, ఇవన్నీ కూడా విచ్చేసుకుంటాయి. ఎంత బాగున్నాయి అసలు. ఇది ధనాస గోంగూరలో ఒక వెరైటీ, మందార గోంగూర అంటారు. ఎందుకంటే ఇది మందార పువ్వుల్లాగా చాలా అందంగా ఉంటాయి కాబట్టి మందార గోంగూర అని అంటున్నారండి కదా. మందారంలా లేదా? ఎంత అందంగా ఉన్నాయి ఈ పువ్వులు, సూపర్ బ్యూటిఫుల్ కదా.
అయితే కొంతమందికి ఈ ఈ మందార గోంగూర మీద డౌట్ వస్తుంది, ఇది ఎడిబిలా, తినొచ్చా తినకూడదా అని. ఖచ్చితంగా తినొచ్చండి. ఇది ధనాస గోంగూర, నాటు గోంగూర ఎలా ఉంటుందో ఇది కూడా అంతేనండి, తినవచ్చు. కాకపోతే అవి ఎల్లో కలర్లో వస్తాయి, బెండ పువ్వులు ఎలా వస్తాయో సేమ్ అలా వస్తాయి. కాకపోతే ఇవేమో మందారాల్లాగా చాలా అందంగా వస్తాయి. పులుపు తక్కువ ఉంటుంది. పులుపు తక్కువ ఉండి కొంచెం చింతపండు యాడ్ చేసుకుని ఆ గోంగూర ఎలా ఉపయోగించుకుంటామో ఇవి కూడా అలా ఉపయోగించుకోవచ్చు. బాగుంటుందండి, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఓకేనండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.